వీళ్ళు చెప్పడానికి ఏమో 100 రకాలు చెప్తారు, అక్కడికి వెళ్ళాక ఏం ఉండవు. చేపలు మాత్రం 100 రకాలు ఉంటాయి. మేమైనా మా పిచ్చి కానీ అక్కడికి వెళ్ళాము, అక్కడ ఏం లేవండి అంటే చెప్పిన
మేమేమనుకున్నాం, పీతలు, రొయ్యలు, నత్తలు, చేపలు, బొమ్మిడాయలు, కొరమెండ్లు, పీతలు,
అన్ని వెరైటీస్ లేవండి, ఏవో చేపల్లోనే అన్ని వెరైటీస్ ఉన్నాయి కానీ అన్ని
అరే
పిత్తపరిగెలు అలాంటివన్నీ.
లేవన్నమాట.
రే చైనా నా కొడుకులా ఉన్నావేంట్రా నువ్వు? చైనా గబ్బిలాలు కూడా తినేసేవి.
అలా ఆ సినిమాలో ఉంటాయి కానీ ఆగవే. బొమ్మిడాయలు, పీతలు, పిత్తపరగలు
అటు
అటు అమలాపురం
అనుకోండి. మేము వస్తే ఇక్కడ పెద్దాపురం అయిందనమాట. వెళ్ళిపోతున్నాం.
సో కాదు, ఇంక వేరే ఏదైనా హోటల్కి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాము.
అసలు మాటలు వస్తాయో రావో కూడా తెలియదు.
వస్తాయి వస్తాయి, మన బర్రె గొంతులు ఎందుకురా వస్తాయిలే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాము ఉండండి, మాకు తెలియదు ఎక్కడికి వెళ్తాము.
ట్రెండ్ సెట్ మాల్ అంటండి ఇది విజయవాడలో, నాకైతే తెలీదు, అక్క తీసుకొచ్చింది. పిల్లలకి చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చూపిస్తాను ఆగండి. బాగుంది కదా. లక్కీ చూడు, లక్కీ చూడు చూడు,
లక్కీ ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తాం.
ప్రిన్సీ ప్రిన్సీ.
వచ్చామండి నాగి కోసం వెయిటింగ్ అనమాట. ఆయన పార్కింగ్కి వెళ్ళాడు, మేమైతే డైరెక్ట్ బార్బెక్యూ దగ్గర ఆగాము. ఇక్కడ తాతగారు నిప్పుల మీద అన్ని కాలుస్తున్నారు.
తాతగారు కాదక్క, చెఫ్ అక్క.
షెఫ్ షెఫ్ మా ప్రిన్స్ అమ్మ పిచ్చి ఆ గేమ్స్ కోసం.
యా కిందే అడిగింది నన్ను, తిన్న తర్వాత ఆడిపిస్తారా ఆంటీ అనేసి.
అడిగిందా?
నేను చెప్పా ఆల్రెడీ ఆడిపిస్తాను.
అదిగో మా గ్రీకు వీరుడు హ్యాండ్సమ్
రాకుమారుడు.
ప్రిన్స్ చూస్తే ఆయన అడిగింది చూడు. ప్రిన్స్ పప్పా వస్తున్నాడు. పప్పా
ఏంటి ఇక్కడ బిటాదే తుమే ఏంట్రా ఎవడి కూర్చోపెట్టేస్తున్నాను నన్ను.
ఏ
మ్యాక్సిమం వాయిస్ వచ్చినంత వరకు ఓకే. ఇదిగోండి బార్బిక్యూకి వచ్చాము.
ఆడు తినేస్తున్నాడు.
ఏ నాన్న ఆగరా రే, నువ్వు నాకన్నా ఓవర్ యాక్షన్, చైల్డ్ ఆర్టిస్ట్ అనిపించావురా. కూలింగ్
నాన్ Veg.
Birthday సబ్కా ఏక్ he bar ఆయా, మేరా షష్టి పూర్తి హై.
కాళ్ళు పట్టవు పెట్టాను ఇవి అక్కడ.
ఫస్ట్ అయితే ఇదిగోండి 2 వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇదిగోండి ప్లేట్. ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇలాగా ఒకటి కూలింగ్ ఒకటి నార్మల్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఇదిగో ఇది ఇలా ఎంటీగా ఉంటుంది, దీన్ని ఫిల్ చేస్తారు ఇల్లు. తిను మన్ను తిను ఎప్పుడు రాలేదంట. నేను మన కోసం కాదా, మన కోసం అనుకుని ఓవర్గా ఫీల్ అయిపోయి క్యామ్ కూడా రెడీ చేశా. సో తిను ఎప్పుడు రాలేదంట, ఫస్ట్ టైం అంటే రావటం. అంటే వెళ్ళటం కుదరక వెళ్ళలేక కాదు, పక్కన ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా మనలాగా. సో అందుకోసం అని చెప్పేసి <laughs> ఎవడొచ్చినా మనకే తెస్తున్నాడు అనుకుంటున్నాను మరి నేను.
అయ్యాను.
వస్తుంది తెచ్చుకో. అన్నీ అన్న ఫస్ట్ నుంచి అన్న మళ్ళీ.
నిప్పుల కుంపటి.
ఇదేంది మొహరం పండక్కి గుండం దొక్కడానికి?
అలాగే ఉంది.
నన్ను దొక్కనిస్తారా లేకపోతే మీ బిడ్డకే దొక్కిస్తారా?
కాదు, అది చికెన్ తొక్కిస్తారు.
ఓ గ్రిల్ చేయడానికా? అది కబాబ్ టైప్ లేనా?
తెలీదమ్మా నీకు అసలు?
నిజంగా తెలియదు, తెలిసి నేనెందుకు అడుగుతా?
కాదు, నేనే నాకు తెలియకుండా వచ్చాను అనుకున్నా. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకున్నా.
అవును, అన్ని తెలియదని లేదు కదా అక్క.
అరే రే తీరా తీరా రగ్దో రగ్దో. ఏంది బీసెంట్ రోడ్లో వచ్చినట్టు వచ్చేస్తున్నారు జనాలందరూ.
ఫిష్ ఉంది.
గరం హే.
पूरा हार्ड है, पूरा आराम से टच करना, बहुत हार्ड है।
ఫస్ట్ ఈ చికెన్ పీసులు అంట.
ये क्या है?
Chicken fry.
ఓ చికెనే
నేను
నాకు తోడ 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 బస్సే బస్సే నాకు నాకు వెజ్ నాకు
वेज नहीं चाहिए?
ఓన్లీ వన్ స్పూన్, వన్ స్పూన్. బావా వీడికి ఏమైనా దొరికిద్దామో చూసి తీసుకొని వస్తా.
ట్యాపో
తినవే.
ఇది ఫిష్ అన్నా?
బాగా.
చికెనే.
ఈ మటను,
అమ్మా ఆగుమా ఆగుమా.
ఇది మటన్.
మటన్ ఇది.
ఇంకో
ఎట్లుంది ఇప్పటి వరకు తిన్నాయి?
ఆ?
ఇప్పటి వరకు తిన్న ఐటమ్స్ ఎట్లున్నాయి?
పర్వాలేదు, ఇప్పటివరకు చికెనే తిన్నా. ఓకే, బాగానే ఉంది.
నువ్వు మంచిగా మైనస్ అవి వేసుకుంది నేను ఇంకా.
ఏ మైనస్ తిన్నాక.
ఫ్రెంచ్ ఫ్రైస్ అంత బాగా కనబడుతుంది.
ఏదో ఆలు పకోడీ అనుకున్నాను, ఫిష్ అనుకుంటా. ఫిషే కదా, చికెనా? ఎలా ఉంది టేస్ట్? నోటితో చెప్పండి సార్.
ఆటలు లేవు,
అవునా? ఏముంటే ఏముంటే అని 10 సార్లు అడిగేసరికి మళ్ళీ మెనూ ఇచ్చాడండి తీసుకొచ్చి. ఏదో అనుకుంటున్నాం కానీ మన వల్ల కాదు కదా.
సీన్ లేదు. అన్నా ఏంటి స్పెషల్గా ఏదో తెప్పించుకున్నట్టున్నావు?
అక్కడికి వెళ్ళి ఏదో చెప్పా, ఆడేదో అడిగాడు, నాకు అర్థం కాక నేను వచ్చేసా.
ఆ. <laughs> ఆ.
ఆడికి ఏమర్థమైందో చేసుకొని తీసుకొచ్చాడు.
ఇప్పుడు దాని పేరేం పెడదాం మనం?
ఏదో ఒకటి.
ఇంకా ఏదో వచ్చినట్టున్నాయి.
ఏ బడా వాళ్ళ రేతాని ఇసి బడా
మళ్ళీ ప్రాన్స్, చికెన్,
ఏ చికెన్
ఫిష్ ఓకే.
ఫిష్ వచ్చింది.
అరే ఇందాక ఇక్కడ చికెన్ ఫిష్ వచ్చింది సార్, అది కావాలి.
ఏ లకే లకే ఏం చేస్తున్నా? ఆ? ఏం చేస్తున్నావే? అన్న ఏంది ఆ అబ్బా కూతుర్లు పోయి ఏదేదో తెచ్చేసుకున్నారు మేము లేకుండా.
బిర్యానీ, గులాబ్ జామ్,
ఆ,
వేడి వేడి బిర్యానీ,
ఆ, తగ్గేదేలా. ఆ అబ్బాకి మించిన కూతురు. ఆ.
ఒక లడ్డు, ఒక కేక్.
ఓ, ఇప్పుడు మీరు చెప్పండి పాప గారు.
నువ్వు చెప్పు.
దమ్ బిర్యానీ, స్వీట్ కార్న్తో ఫ్రైడ్ రైస్, చికెన్తో chicken rice, chicken fried rice,
ఆ, ఓకే, fried rice. ఆ, అదేంటండి
tandoori chicken
chicken పప్పు ఏ తలకాయ పోతుంది.
మాకివ్వలేదే, మాకివ్వలేదే.
ఇక్కడ.
ఓ, అది బాగా రోస్ట్ అయింది కాబట్టి ఆ కలర్కి వచ్చిందా? ఓ, ఎలా ఉంది?
బాగానే ఉంది.
అంత గ్యాప్ వచ్చిందేంటి?
గ్యాప్ రాలా.
ఆ?
వేడిగా లేదు, గాలికి అప్పుడు చల్లగా.
ఆ.
బా బా
ప్రిన్సీ ఎలా ఉంది?
బావా
లక్కీ ఎలా ఉంది? అన్ని మిక్స్డా? వెజిటబుల్, ఫ్రూట్, కేకు, ఇంకా గులాబ్ జామును.
గులాబ్ జామున్ వేయలేదులే.
వేయలేదా?
అలాగే పెట్టి వీడియోస్ పెడుతుంటే అన్ని పిసికేస్తారు ఫ్రెష్ వీడియోస్ అని.
ఏం తెచ్చావే బంగారం?
Gulab jamun with vanilla ice cream.
అవునా, ఎలా ఉంది?
ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట.
ఐస్ క్రీమ్ ఎక్కడుంది?
సరే నీకా
మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న ఒక సన్నివేశం అండి ఇది. 3 సార్లు కూడా నా ఛానల్లోనే ఈ అదృష్టం అనమాట. వాళ్ళ ఛానల్లో ఒక్కసారి కూడా, 3 సంవత్సరాలు ఒక్కసారి కూడా వాళ్ళ ఛానల్లో
ఉన్నట్టున్నాయి, ఉన్నాయి కదా అన్నం తినిపించేది.
ఏమో నేను చూడలే, నా కంటికి ఎందుకు కనిపించదు?
ఆ వీడియోలు ఎక్కడో ఉండవు వీడియో.
కుళ్ళుకుంటానా?
నువ్వు చూడవే అయితే వీడియోస్ ఫాస్ట్ ఫార్వర్డ్.
అబ్బా నువ్వు చూపివే, నువ్వు చూపి. అయితే
ఏంటి మా
ఏంటేంటో తినేస్తున్నాను.
క్రీమ్ స్టోన్కి వచ్చామండి.
క్రీమ్ స్టోన్ ఎక్కడ? బార్బిక్యూలో క్రీమ్ స్టోన్,
ఈ సౌండ్ ఎక్కడ వస్తుంది చెప్పండి? క్రీమ్ స్టోన్లోనే వస్తుంది కదా, అందుకని మేము అలా ఫీల్ అవుతున్నాం.
క్రీమ్ స్టోన్ చెర్రీ నాకు ఏ నాకు వేసాడు
ఓకే, నేను అదే వేసేసాను.
చూపి బ్యాక్ సైడ్ ఏదో నాన్న చేస్తే కల్పిస్తారు అంతేనే. ఎవరికి
క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి.
నీకే ఏమేం చెప్పమంటావు, ఫుల్ అయిపోయింది. ఇంకొక ఐటమ్ పొరపాటున ఒక స్పూన్ పెట్టినా మొత్తం వచ్చేలా.
తినే ఇంకేమైనా
బయట థమ్సప్లు దొరకనట్టుగా, ఎప్పుడు తాగనట్టుగా, టీ తాగినట్టు గ్లాసులు గ్లాసులు తాగుతున్నారు థమ్సప్. అదేదో ఐస్ క్రీమో గులాబ్ జామున్ తింటే రేట్ అన్న కలిసి వచ్చిద్దిగా, వినడు. చిచి, ఇలాంటి వాళ్ళని తీసుకుని బార్బెక్యూకి వచ్చాను నేను. రామ రామ.
నా నువ్వు సీత సీత చెప్పునా, ఆమె నా రామ రామ అని నువ్వు సీత సీత చెప్పు. తిని ఫుల్ అయిపోయింది అనుకుంటారేమో, అట్లా అనుకోమాకండి.
రైస్ అయితే అస్సలు తినలేమండి, ఓన్లీ స్నాక్ ఐటమే తినగలం.
అవును, స్టార్టర్స్ వరకు ఓకే, రైస్ మాత్రం అస్సలు తినలేదు.
వాడు కూడా స్టార్టర్ కాస్టే పెట్టాడు కానీ మిగిలిన వాడి కాస్ట్ ఏం లేదు.
Thank you so much
నాదిలా అనిపిస్తుంది కానీ ఆమెది 10K.
అక్కడ 10K ఏంది, ఇక్కడ 1M రావాలి, కే కాదు.
బేటా.
నేను తీస్తా పోయిండి బాబు. వేర్ is music? అచ్చా గానా బజానా. Party wear sound, party wear music.
music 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 music.
మా అర్హ 5Kకి గోల గోల చేసింది.
ఇప్పుడే కదా, ఇప్పుడే కాదు, వాళ్ళ అదేమంటారు
5K ఏమో కేఎఫ్సిలో, 10K బార్బిక్యూలో,
ఇంకా నెక్స్ట్ 100K celebrations 50K,
15K అమ్మా. 15K ఎక్కడమ్మా?
25K, 15K,
15K కూడా, 15K కూడా అంటది.
అలా చేయకూడదమ్మా. 1111 అలాంటివి చేయాలి.
33 33.
ఏ 22 చే, 22 నెక్స్ట్, 11 22.
3 సిరీస్ బాగుంటుంది
అవును అవును అవును, ప్రిన్సీ గాడి బర్త్డే.
రే. కానీ మ్యూజిక్ ఏదిరా బాబు?
రాని
ఇంకా
నువ్వు పెట్టవే. చల్లని రాత్రి వేళల్లో చుక్కలా
ఇంకంతగా మించి రాదంట మనకి రా.
ఏ నిచ్చెనకు నిచ్చెనకు అలా పెట్టు.
ఎంత తిన్నా
Only birthday song है sir, separate song नहीं है,
సపరేట్ నాకు కొత్త పార్టీ వాళ్ళ మ్యూజిక్ రాకు.
Only birthday song.
ఆహా, అక్కడ ఉందా?
ఏంటి బావ అన్నా ఇందాక?
పుట్టినరోజు జేజేలు.
హలో అండి, చూసారు కదా మా 10K సెలబ్రేషన్స్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి, జూన్లోనో జూలైలోనే సెలబ్రేట్ చేసుకున్నాము ఇది. అప్పుడే నాకు 10K సెలబ్రేషన్స్ అయిపోయాయి. కాకపోతే నేను కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల అప్పుడు వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు పోస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను కదా. ఇదంతా ఈ హ్యాపీనెస్ అంతా మీ అందరి వల్లేనండి. Thank you, thank you, thank you so much. మీరందరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అండి నాగ్ నాగి అన్న వాళ్ళతోటి. ఈ హ్యాపీనెస్కి నాగ్ నాగి అన్న వాళ్ళు 100కి 1000% నాకు రీజన్ అండి. నిజంగా అండి, చాలా thank you, thank you so much అక్క అన్న. Love you so much forever.
So 10K celebrations ఇలా జరుపుకున్నాము. సో అందరూ మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. ఇంకా ఇలాగే మంచి ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy birthday, happy birthday. కుదరా
ఆడోళ్ళు అనిపించుకున్నారు ఎప్పుడు వాళ్ళ ఇళ్ళలో దీపాలు ఆర్పడమే.
మళ్ళీ మేము ఆర్పే వాళ్ళం కాదు దీపం, మేము ఆర్పే వాళ్ళం కాదు.
చూసావా, మీరు ఆర్పేవాళ్ళు కాదు,
హ్యాపీ వాళ్ళం కాదు.
ఎన్నిసార్లు ఆర్పి వెలుగుతుంది చూడండి, చూపి అన్న.
అంటే మీకు ఆర్పడం రాదని.
అబ్బా మేము మంచోళ్ళం.
ఆమా రావట్లేదు.
రే కేక్ భయపడి వెనక్కి వెళ్ళిపోద్ది మరా.
ఏ వద్దుమా వద్దుమా వద్దుమా, అయిపోయింది.
సరే కానీ అయిపోయిందా?
వద్దుమా.
ఫ్రెండ్స్
కుళ్ళు మొహంది చూడు, నిండుకున్న బాటిల్ అది తీసుకుంది. పిల్లలున్నా కూడా సగం బాటిల్ నాకు.
నిండేం కాదు, అదే ఎంటీ బాటిల్ కొద్దిగా గొప్ప, ఇదే ఫుల్ బాటిల్.
అవునా? Cut cut cut.
ఇక్కడుంది.
So friends ఇది తనకి 10K అయిన సందర్భంగా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి 5Kకి మనల్నే పిలిచింది, 10Kకి మనల్నే పిలిచింది. సో
ఇప్పుడు no 20K, 22K or else 33K.
కాదు, 2222 333 333 సిసి అమ్మో 333 333 అంట, అమ్మో వద్దు, 3333.
11 11 11
ఇప్పుడు అప్పుడే కాదు, ఎప్పుడుకో ఉంటుంది అది.
11 11 first, 22 22 అంటే ముందు.
అమ్మా తర్వాత ఏంటమ్మా వెంటనే.
అందుకనే మరి, ఎందుకనే సెలబ్రేషన్స్.
సరే ఏదో అభిమానం, మనం ఎందుకు కాదనాలి.
11 11 ఫస్ట్ వస్తుంది కాబట్టి ఫస్ట్ ఆ సెలబ్రేషన్స్.
సో మొత్తానికైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది.
చాలా బాగా.
సో తనకు కూడా ఎవరు లేరు కాబట్టి ఇదిగో మాతోనే సెలబ్రేట్ చేసుకుంటుంది. మాకు ఎవరు లేరు కాబట్టి తను ఎప్పుడు పిలితే ఎప్పుడు సయ్యా సై సై నై నై నువ్వు
నువ్వు కమ్ కమ్.
అలాగా.
నువ్వు ముయ్యి ముయ్యి ఎప్పుడు అంటే చేతులు దొరికితే లక్కీ గాడు.
సో అది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా సరే ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మనమే కనబడతాం, ఇందులోనే మనమే కనబడతాం. నేను తెలుగు లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా, అన్నింటిలో నేనే ఉంటాను. సో అది ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్.
ఏ వీడికి ఉడకపోస్తుంది.
ఎవరన్నా బార్బిక్యూ గురించి ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇది ఫాలో అవ్వండి.
బాయ్ బాయ్ అక్క, బాయ్ చెప్పు.
వచ్చేటప్పుడు ఏమి తిని వచ్చినా తినకుండా వచ్చినా ఇక్కడ మటుకు ఏం తినలేము, అది
అంతే.
వద్దు అసలు, వేస్ట్ అండి.
వద్దు.
దానికన్నా బయట ఏదైనా ఆర్డర్ చేసుకొని ఎక్కువ ఐటమ్స్
ఆర్డర్ చేసుకొని
అంటే తినలేము, బాగా తినే వాళ్ళు వెళ్తేనే అక్కడ
తినొచ్చు. కానీ
అది మనలాంటి
జస్టిఫై అవుతుంది, కానీ మనీ వేస్టే మనలాంటి వాళ్ళు నార్మల్గా వెళ్తే.
వాళ్ళు ఏదో ఆ సెలబ్రేషన్ని నలుగురితో షేర్ చేసుకోవడానికి వెళ్తాం కానీ డబ్బులు బొక్క తప్ప ఏముండదు.
అంతే.
సరే ఓకేనా, బాయ్.
ఓకే బాయ్ బాయ్ అక్క, బాయ్ చెప్పు.
బాయ్.
తల్లి బాయ్ చెప్పమా.
ప్రిన్సి బాయ్ బోలో.
మా తల్లి ఆడుకోవడానికి లేదని చెప్పి ఏడుస్తుంది. నేను తీసుకెళ్తా తల్లి నిన్ను, సూపర్గా తీసుకెళ్ళి ఒక వీడియో పెడతాను ఫుల్గా, ప్రిన్సీ ఆడిన వీడియోనే అని పెడతా.
2 days తర్వాత.
ఏడో మాకు మా అమ్మగా, ఏడో మాకు తల్లి. బాయ్ చెప్పు.